నమస్తే అందరికీ. మా బావి దగ్గర పొలంలో 2 మళ్ళకి నారు తక్కువ పడింది. అందుకని మళ్ళీ వడ్లను తెచ్చి ఇలా మండని కట్టేసాము. ఈ వడ్లు మొలకెత్తాక తీసుకెళ్ళి పొలంలో చల్లితే చిన్న మొలకల్లాగా వచ్చేస్తాయి. కొంచెం నారు పెరిగాక మొత్తం నాటేస్తాము. ఈ మధ్యలో ఊరికనే కరెంటు పోతుంది. రోజు ఒక గంట ఉండడమే మా ఎక్కువ. ఇక అందుకని డ్రమ్ములలో అలాగే మండికి ఇక్కడున్న బకెట్స్లో నింపేస్తున్నాను. దీపం ఉన్నప్పుడే ఇల్లు సర్దుకోవాలన్నట్టు కరెంట్ ఉన్నప్పుడే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నా. లేదంటే అస్సలు చేతనవ్వట్లేదు. ఎందుకంటే ఈ మధ్యలో చాలా అనిజగా ఉంది. లేదంటే బకెట్ తోటి హౌస్లో చేరుకోవాల్సిందే. ఇక చేనులో చివరి పత్తి ఏరేసి తీసుకొచ్చేసారు. ఈ పత్తిని కూడా అమ్మేసేయాలి. అలాగే అక్కడున్న వడ్లని కూడా తెచ్చేసి మా ఇంటి ముందు అరుగు దగ్గర పెట్టేసుకున్నాము. ఇవి మాకు తినడానికి. ఈ బియ్యం 3 ఫ్యామిలీలు తినాలండి. అంటే మాది ఉమ్మడిగా చేస్తున్నామని చెప్పాను కదా వ్యవసాయం. వర్షానికి తడవకుండా ఎండకి ఎండకుండా దీన్ని సంచులతో కవర్ చేసేసేయాలి. ఈ వడ్లు కొంచెం మగ్గాక మిల్లుకేస్తాము. 2 డేస్ బ్యాక్ నా ఇంట్రో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో మీకు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు చెప్పనే లేదండి. అందుకే మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025 సంవత్సరం మీ అందరికీ కలిసి రావాలని, మీరు ఏది అనుకున్నా అది మీకు జరగాలని, మీరు దేని గురించి అయినా ట్రై చేస్తుంటే అది తప్పకుండా మీ జీవితాల్లోకి రావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇటువైపు ముగ్గులన్నీ మా తోటి కోడలు వేసింది. చూసారా ముంగిట్లో ముగ్గులు ఎంత బాగా ఊపడుతున్నాయో. అటు వచ్చేసి నేను వేశాను. చూద్దురు రండి నా ముగ్గు ఎలా ఉందో. ఏదో వేద్దామనుకుంటే ఏదో వేశాను. ఇదైతే నా ఓన్గా వేశానండి, ఏదో క్రియేట్ చేశాను అలా. చూసి కళ్ళు తిరిగి పడిపోకండి, ఒకసారి చూడండి. బాగుందా అండి ముగ్గు? బాగానే ఉంటుందిలే. అసలు ఇంతకీ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే టైటిల్లో పెట్టినట్టు నిజమేనండి, పాలు పొంగిస్తున్నాను. యూట్యూబ్ అనే ఇంటిలో అడుగు పెట్టాను కదా, అందుకే పాలు పొంగించి పరమన్నం వండుదాం అనుకుంటున్నాను. అసలేంటి పాలు పొంగించడేంది, పరమన్నం వండుడేంది, చాలా కొత్తగా వింతగా ఉందనుకుంటున్నారా? ట్రెండ్ సెట్ చేయాలి కదా. ఆ తర్వాత పొయ్యి అయితే అలికేశాను. కానీ ఇలా చేతి ముగ్గు అంటే వేళ్ళ సందులోకి వెళ్ళి తీసి ముగ్గేస్తారు కదా, మా అత్తయ్య వేసింది ఆ ముగ్గు. పాలు పొంగించుడు ఎందుకని అనుకుంటున్నారా? నేను యూట్యూబ్ని ఇల్లులాగా భావిస్తున్నా. మనం కొత్తింటికి వెళ్ళినా అద్దింటికి వెళ్ళినా తప్పకుండా పాలు పొంగించి పాయసం వండుకుంటాము, లేదంటే ఏదో ఒక స్వీట్ తప్పకుండా చేసుకుంటాము. అందుకని నేను కూడా యూట్యూబ్ అనే ఇంటిలో అడుగు పెట్టానని పాలు పొంగించి పరమన్నం చేస్తున్నా. చాటలో 1.5 గ్లాసుల బియ్యం పోసుకున్నాను. ఇక వాటిని మంచిగా చెరిగి అన్నీ మెరుగలు ఏరి పారేసి ఇక కడిగి పక్కనైతే పెట్టేసుకున్నా. నాకు పొయ్యి మీద వంట చేయడం అంటే చాలా చాలా ఇష్టం. అక్కడ కూర్చొని వంట చేస్తుంటే అదో ఫీలింగ్ అనమాట. వెనకటి రోజుల్లో మా అమ్మమ్మ నానమ్మలు పొయ్యి దగ్గర వంట చేస్తూ సజ్జ రొట్టె అలాగే రకరకాలుగా రొట్టెలు చేస్తూ మా మనవరాళ్ళని మనవళ్ళని చుట్టూ కూర్చోబెట్టుకొని అవి తినిపిస్తూ బోలెడన్ని కథలు, సామెతలు, పద్యాలు చెప్తుంటే అసలు మమ్మల్ని మేము మైమర్చిపోయేటోళ్ళం. అవన్నీ గుర్తుకొస్తుంటే ఆ రోజులు మళ్ళీ రావాలనిపిస్తుంది. పాలు పొంగించే కుండకి బొట్లు పెడుతున్నాను. ఈ పొయ్యి మీద వంట చేసినప్పుడు నా చిన్ననాటి జ్ఞాపకాలు చాలా చాలా గుర్తొస్తూనే ఉంటాయి. అందుకని తప్పకుండా పొయ్యి మీద వంట చేస్తాను. కుండలో పాలైతే పోసాను. మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఓ బియ్యపు రొట్టైనా లేదంటే జొన్న రొట్టైనా చేసిచ్చి దానికి బెల్లం ముక్క ఇచ్చి నంచుకొని తినమనేది. బెల్లాన్ని చూస్తే అదే గుర్తొస్తూ ఉంటుంది. అది తింటే మాకు 1000 ఏనుగుల బలం వచ్చినట్టు ఉండేది. కానీ ఈ రోజులలో పిల్లలందరికీ పిజ్జాలు, బర్గర్లు వచ్చేసాయి. అవి తింటే 1000 ఏనుగుల బలం వచ్చేది పోయి ఉన్న బలం కూడా పోతుంది. అదేంటో కానీ olden days is golden days. ఆ రోజులు మళ్ళీ మళ్ళీ తిరిగి రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాలైతే పొంగడానికి వచ్చేసాయి. చూడండి ఎలా పొంగుతున్నాయో. నా యూట్యూబ్ ఛానల్ కూడా మంచి సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాలు పొంగే సమయంలో అదే కోరుకున్నానండి. పొయ్యి అంతా చల్లారిపోయింది. మళ్ళీ పొయ్యి అంటించాలి, మళ్ళీ పాలు పెట్టాలి. ఇంకా మళ్ళీ పొయ్యి అంటించేసి అదే పాలల్లో బియ్యం, బెల్లం వేసేసాను. ఇక అది మంచిగా ఉడికిపోయాక నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తాను. ఇక మంచిగా పరమన్నం అయితే రెడీ అవుతుంది. మీకు ఒక మంచి విషయం చెప్తాను. మనం ఎప్పుడూ ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉంటే మనకు అంతా మంచి జరుగుతుందంట. అప్పుడు మన చుట్టుపక్కల ఉన్న ప్రకృతి మనల్ని చూసి అరే వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు అని గమనించి మనకి ఇంకా సంతోషాన్ని, సంతోషకరమైన విషయాలనే చూపిస్తుందంట. ఇది వాస్తవం అండి. అందుకే మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రతి క్షణం సంతోషంగా ఉండడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఎట్టకేలకు పరమన్నం తయారైపోయింది. చూడండి, మంచిగా పొగలు వస్తున్నాయి. ఇంట్లోకి వెళ్ళి 3 బౌల్స్ అలాగే ఒక ప్లేటు పట్టుకొచ్చాను.
పొయ్యి మీద ఉన్న ఆ పరమన్నం కుండని దించి కింద పెట్టేసి ఇక మా ఇంట్లో ఉన్న దేవుళ్ళకి ముందైతే ప్రసాదం తీస్తున్నాను. ఇంత ఇష్టపడి చేసిన పరమన్నం దేవుడికి పెట్టే సమయం వచ్చేసింది. మంచిగా పూజ చేసుకొని కొబ్బరికాయ తెచ్చి ఈ పరమన్నం దేవుడికైతే పెడుతున్నాను. ఆల్రెడీ పెట్టేశాను. ఇక మీ అందరికీ ఒక మంచి విషయం మళ్ళొకసారి చెప్పాలనుకుంటున్నాను. మనకి మంచి రోజులు అనేవి అందరికీ వస్తూ ఉంటాయి. కానీ ఓపికతో ఉన్నవాడికి ప్రతిరోజు అద్భుతంగానే ఉంటుంది. ఓపిక లేని వాడికి ప్రతి క్షణం నరకంగానే ఉంటుంది. అందుకే మనం ఓపిక తెచ్చుకొని చాలా సంతోషంగా ఉంటూ మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి. దేవుడు మనకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చాడు. మన జీవితాన్ని అద్భుతంగా ఆలోచనలతో మార్చుకోవడానికి ఒక గొప్ప మెదడునిచ్చాడు. అలాగే కష్టపడడానికి చేతులు కాళ్ళు కూడా ఇచ్చాడు. ఇవన్నీ లేని వాళ్ళు కూడా ఉంటారు, కానీ వాళ్ళే ఒక స్టేజ్లో ఉంటారు. అన్నీ ఉన్న మనమేమో నిరుపేదగా బ్రతకాల్సి వస్తుంటుంది. ఎందుకంటే అది ఆలోచన, కేవలం ఆలోచన మాత్రమే. మన ఆలోచన మంచిగుంటే మన జీవితం బాగుంటుంది. ఇప్పటికైనా మనం మారాలి. మన జీవితాన్ని మనం అద్భుతంగా క్రియేట్ చేసుకోవాలి. మన జీవితానికి మనమే కింగ్లం. మన జీవితానికి మనమే పెద్ద క్రియేటర్స్మి. మన జీవితానికి మనమే కర్త, కర్మ, క్రియ అన్నీ మనమే. ఇప్పటికైనా ఆలోచించి మన జీవితాన్ని మనం చక్కగా ఆలోచించుకొని ఒక మంచి ప్రణాళిక పెట్టుకొని దానికి అనుగుణంగా మార్చుకొని మన మైండ్ని మనం సక్సెస్ అవ్వాలి. ఈ వీడియో మీకు చాలా బోర్గా ఉండొచ్చు, కానీ మనం మన జీవితానికి ఇవి ఇంప్లిమెంట్ చేసుకుంటే మన జీవితం చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొన్ని మంచి మాటలు మీ జీవితానికి తప్పకుండా ఇంప్లిమెంట్ చేసి చూడండి. చాలా మంచి మార్పు వస్తుంది. విజయం ఎప్పుడు మన వెన్నంటే ఉంటుంది. కనీసం ఈ వీడియో ఒక్కరికన్నా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా కొంతమందికి షేర్ చేయండి. ఓకేనండి, పరమన్నం అయితే దేవుళ్ళకు పెట్టేశాను. ఇక ఇదెవరి కోసం అంటే మా ప్రేక్షకుల దేవుళ్ళ కోసం. అవునండి, మీకోసమే చూస్తున్న మీ అందరికీ పరమన్నం. మీ అందరికీ బొట్టు పెట్టి మరీ నా యూట్యూబ్ అనే ఇంటిలోకి ఆహ్వానిస్తున్నాను. అందరూ తప్పకుండా రండి. ప్రతి శుభకార్యానికి బొట్టు పెట్టి పిలుస్తారు. అందుకే నేను కూడా బొట్టు పెట్టి మీ అందరినీ మనస్ఫూర్తిగా నా యూట్యూబ్ అనే ఇంటిలోకి రావాలని కోరుకుంటున్నాను. ఈ పరమన్నం మీకోసమే. రుచి చూసి నాకు చెప్పండి. ఎలా రుచి చూడాలండి అని అనుకుంటారేమో, చేస్తున్న ప్రాసెస్ చూశారు కదా, అది ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇదే పరమన్నం తీసుకెళ్ళి మా ఇంటి గోడ దగ్గర పెడుతున్నాను. ఇక్కడికి కొన్ని పక్షులు వస్తాయి, వాటి కోసమేనండి. ఉంటానండి, బాయ్. తప్పకుండా సపోర్ట్ చేయండి.